బ్రేకింగ్లో చూస్తున్నాం, ప్రకాశం బ్యారేజీకి మరమ్మతులు ప్రారంభమయ్యాయి. బోట్లు ఢీకొన్న ప్రాంతంలో అధికారులు మరమ్మతులు చేస్తున్నారు. బోట్లు ఢీకొనడంతో కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అయింది. అరవై తొమ్మిదవ గేట్ను బోట్లు వచ్చి ఢీకొట్టాయి. ప్రస్తుతం వరద ఉధృతి తగ్గడంతో మరమ్మతు పనులు ప్రారంభించారు. బ్రేకింగ్లో చూస్తున్నాం, ప్రకాశం బ్యారేజీకి మరమ్మతులు ప్రారంభమయ్యాయి. బోట్లు ఢీకొన్న ప్రాంతంలో అధికారులు మరమ్మతులు చేస్తున్నారు. బోట్లు ఢీకొనడంతో కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అయింది. ఇక ఇదే అంశానికి సంబంధించి లేటెస్ట్ ఇన్ఫో అందించడానికి మా కరెస్పాండెంట్ నరసింహ టెలిఫోన్ లైన్లో సిద్ధంగా ఉన్నారు. నరసింహ, ఏం జరుగుతోంది? ఈ మరమ్మతులు జరపడానికి అంటే మళ్ళీ యథాతథ స్థితి తీసుకురావడానికి ఎంత సమయం పడుతుందని చెప్తున్నారు అధికారులు. ఏం జరుగుతోంది అసలు?
ప్రకాశం బ్యారేజీ దగ్గర పనులు జరుగుతున్నాయి. ఏదైతే ఉందో వరదలు పెద్ద ఎత్తున కూడా రావడంతో ప్రకాశం బ్యారేజీకి పదకొండు లక్షల నలభై వేల క్యూసెక్కుల వాటర్ కూడా రావటం జరిగింది. దాంతో వరదలకి పైనుంచి నాలుగు బోట్లు కొట్టుకొచ్చాయి. ఆ తర్వాత ఒక బోటు వెళ్ళిపోయింది. అయితే మూడు గేట్లు ఈ తగిలి మూడు పడవలు కూడా పెద్ద పెద్ద బోట్లు కూడా ఆగిపోవడం జరిగింది. ఇందులో భాగంగా కూడా ప్రకాశం బ్యారేజ్ దగ్గర ఉన్నటువంటి అరవై తొమ్మిదవ గేటు ఏదైతే ఉందో అక్కడ కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అయింది. సో ఈ నేపథ్యంలోనే దీన్ని ఎవరైతే ఉన్నారో ఇరిగేషన్ మంత్రిగా ఉన్నటువంటి రామ్మోహన్ నాయుడు కానీ, అంతేకాకుండా రాష్ట్ర నిపుణులు, అంతేకాకుండా కూడా ఎవరైతే ఉన్నారో కన్నయ్య నాయుడు, ఇరిగేషన్ సలహాదారులు నిపుణులుగా ఉన్నటువంటి కన్నయ్య నాయుడు కూడా వెళ్ళి ఆ డ్యామేజ్ ని పరిశీలించడం కానీ, ఆ తర్వాత ఆయన డిజైన్ ఇవ్వటం కానీ చకచక కూడా పనులు మొదలయ్యాయి. ప్రస్తుతము ప్రకాశం బ్యారేజ్ దగ్గర అయితే పనులు జరుగుతున్నాయి. ఆ ఏదైతే ఉందో అరవై ఏడు, అరవై ఎనిమిది, అరవై తొమ్మిది మూడు గేట్లు కూడా డ్యామేజ్ అయ్యి, అందులో ముఖ్యంగా కూడా మేజర్ గా అరవై తొమ్మిదవ గేటు కౌంటర్ వెయిట్ డ్యామేజ్ అయింది. అంతేకాకుండా కూడా ఆ చైన్ ఏదైతే ఉందో అది పూర్తిగా కూడా పక్కకి తప్పిపోయింది. దీన్ని ఇప్పుడు మరమ్మతులు చేస్తున్నారు. ప్రస్తుతం అయితే ప్రకాశం బ్యారేజీపై గుంటూరుకి విజయవాడ వచ్చేటువంటి రాకపోకలు కూడా నిలిపివేశారు. అంతేకాకుండా కూడా ప్రస్తుతం అయితే పనులు జరుగుతున్నాయి. దీన్ని ఇప్పుడు పరిశీలిస్తున్నారు. అంతేకాకుండా ఓన్లీ ప్రకాశం బ్యారేజీకి ఎలాంటి డ్యామేజ్ లేదు, ప్రకాశం బ్యారేజీకి ఎలాంటి నష్టం లేదని చెప్పేసి కూడా ఇప్పటికే ఇరిగేషన్ నిపుణులుగా సలహాదారు ఉన్నటువంటి కన్నయ్య నాయుడు కూడా చెప్పడం జరిగింది. మరోవైపు ఇరిగేషన్ మంత్రి కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతం అయితే మరమ్మతులు కొనసాగుతున్నాయి ఈ రోజు ఉదయం నుంచి. రమణ.
ఓకే, ప్రస్తుతానికి అధికారులతో పాటు మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ స్థానిక నేతలు కానీ ఎవరైనా అక్కడ ఉన్నారా?
ప్రస్తుతానికైతే ఓన్లీ ఎవరైతే ఉన్నారో ఇరిగేషన్ సంబంధించినటువంటి డిపార్ట్మెంట్ సంబంధించినటువంటి అధికారులు కానీ, అంతేకాకుండా కూడా వాళ్ళు మాత్రమే అక్కడ ఉన్నారు. దాంతో పాటు కన్నయ్య నాయుడు ఎవరైతే ఉన్నారో ఆయన కూడా ఎప్పటికప్పుడు ఆ మరామతులు కానీ పనులు చేస్తున్నటువంటి వారిని కూడా పరిశీలిస్తున్నాడు. ప్రస్తుతం అయితే పనులు అయితే వేగవంతంగా కొనసాగుతున్నాయి. ఆ బోట్లు కూడా వరద ప్రవాహం తగ్గడంతో బోట్లు కూడా బయటకు తీసేందుకు ఎవరైతే ఉన్నారో ప్రకాశం బ్యారేజ్ సిబ్బంది కానీ ఇరిగేషన్ అధికారులు కానీ అక్కడే తిష్ట వేసి మొత్తం పనులు అయితే కొనసాగుతున్నాయి. చకచకా స్పీడ్ గా కూడా కొనసాగుతున్నట్టు మనం చెప్పుకోవచ్చు.
Okay, thank you.